సమూయేలు ప్రవక్త అంటాడు, బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అంటాడు. ఏం చేయాలి? సమీపించి ఆలకించాలి. ఆయన మాట వింటే ఎంతో శ్రేష్టము. దానికి మించిన శ్రేష్టమైనది భూమి మీద ఇంకొకటి లేదు. మరియా మార్తలు యేసుప్రభుని ఇంటికి భోజనానికి పిలిచారు. మార్త విస్తారమైన పనుపాట్ల వల్ల అలసిపోయింది. మరి ఏం చేసింది? యేసుప్రభు పాదాల దగ్గర కూర్చుని బోధ వింటుంది, ఆయన చెప్తున్న మాటలు వింటుంది. యేసుప్రభు ఎన్నో చక్కటి మాటలు ఆమెకి చెప్పాడు. కానీ మార్త గబగబా వచ్చి చెమట తుడుచుకుంటూ పవిటి కొంగుతో, అయ్యా నేను ఎంతో శ్రమ పడుతున్నాను కదా, కానీ నా సోదరి నీ దగ్గర కూర్చుని నీ మాటలు వింటుంది, మరి నేను శ్రమ పడుతున్నాను, నాకు తోడు వెళ్ళమని, నాకు సహాయం చేయమని చెప్పొచ్చు కదా అంటుంది. అంటే డైరెక్టర్ యేసుప్రభు దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేస్తుంది సోదరు గురించి, తన సోదరు గురించి. అప్పుడు ప్రభు అన్నాడు, మార్తా మార్తా, నువ్వు విస్తారమైన పనులు పెట్టుకుని ఇబ్బంది పడుతున్నావు, కానీ ఉత్తమమైనది ఒక్కటే. ఏంటి చెప్పు? ఉత్తమమైనది ఏంటి? ఒక్కటే. అది మరియ పట్టుకుంది, ఆమె యొద్ద నుండి అది ఎవ్వరూ తీసివేయలేరు. ఆ ఉత్తమమైనది ఏంటి? సమీపించి ఆలకించుట. మనుషుడు రొట్లు వలన మాత్రము కాదు కానీ దేవుని నోటండొచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడన్నది మరియకి అర్థమైంది, మార్తకు అర్థం కాలేదు. ఇద్దరు ఒక ఇంట్లోనే ఉంటున్నారు, ఇద్దరు యేసుప్రభు అంటే ఇష్టపడుతున్నారు, యేసుప్రభుని పిలుస్తున్నారు, యేసుప్రభు వస్తున్నాడు, యేసుప్రభు ఇద్దరికీ బోధిస్తున్నాడు. కానీ ఈమె హృదయం లోబడినట్లుగా ఆమె హృదయం లోబడలేదు. ఈమె హృదయం యేసుప్రభు మాటల మీదకి తిరిగినట్లుగా ఆమె హృదయం తిరగలేదు. ఆమె ఆలోచన ఏంటి? వచ్చిన వారికి మంచి సత్కార్యము చేయాలి, వారిని మంచిగా చూసుకోవాలి, వారికి ఏ లోటు రాకూడదు, మనకి మంచి పేరు రావాలి, మనకి ఎటువంటి చెడ్డ పేరు రాకూడదు, ఈ ఆలోచనతో ఉండిపోయింది. కానీ మరియ అట్లా కాదు. మరియ సమస్తమును చేయగలిగిన వాడు, ఆయన మాటతో సమస్తమును చేసినవాడు, ఆయన నాతో ఉండి ఆయన మాట నాతో ఉంటే చాలు అనుకుంది మరియ. స్తోత్రం చెప్పాలి. ఈరోజు నేను నీతో చెప్తున్న విషయం ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు దేవునికి లోబడతావో, సమీపించి ఆయన సన్నిధికి సమీపించి వచ్చి వినడానికి ఇష్టపడతావో, అప్పుడు దేవుడు నీలో గొప్ప శక్తిని విడుదల చేస్తాడు. అందులో మొట్టమొదటిది ఏంటంటే విశ్వాసం అనే శక్తి. ఇంక నిన్ను ఎవరూ కూడా ప్రలోభ పెట్టలేరు, ఎవరు నిన్ను పాడు చేయడానికి నీ దగ్గరికి రాలేరు, నిన్ను పాడు చేయలేరు. ఎందుకంటే నీలో విశ్వాసం అనే శక్తి ఒకటి ఏర్పడింది. ఆ విశ్వాసం ఎలా ఉంటుందంటే, దేవుని మాట చాలు నా బ్రతుకును మార్చేస్తుంది, దేవుని మాట చాలు నా జీవితాన్ని ఆశ్చర్యకరంగా నడిపించేస్తుంది, దేవుని మాట చాలు నన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడుతుంది అన్న విశ్వాసం. ఇంక దేవుని మాట మీద నీకు ఒక విశ్వాసం ఏర్పడిపోతుంది నువ్వు సమీపించి ఆలకించడం మొదలుపెట్టినప్పుడు. మరియా అదే విశ్వాసంతో నడుస్తుంది. మార్త ఆ విశ్వాసం కోల్పోయింది.